నా కాపీయా? గౌరవనీయులైన మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ pawan kalyan గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి కోడూరు ఎమ్మెల్యే గారికి, తిరుపతి ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా ఈరోజు మైసూరు వారిపల్లి గ్రామ పంచాయతీ యొక్క గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడ హాజరవుతున్నటువంటి గ్రామ వార్డు మెంబర్లకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, గ్రామ సభ సభ్యులైన ఈ గ్రామస్తులందరికీ, మీడియా వారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి గారు అన్నమయ్య జిల్లాలోని మైసూరు వారిపల్లి గ్రామసభ నిర్వహణ నిమిత్తం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు ఒకేసారి జరుగుతున్నాయి. మరి అందులో మన జిల్లాకి, మన కోడూరు మండలంలో ఉన్న మైసూరు వారిపల్లికి ఎంచుకొని మరి వచ్చినటువంటి మన ఉప ముఖ్యమంత్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గ్రామ సభలు అంటే పాలనలో పారదర్శకత, జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తాయి. ప్రభుత్వ కార్యక్రమాలు, బడ్జెట్లు, స్థానిక సంస్థల పనితీరును ఎప్పటికప్పుడు పరిశీలించడానికి, గ్రామస్తుల ముందు ఉంచడానికి, గ్రామస్తులు నిర్ణయాలు తీసుకోవడానికి, భవిష్యత్తు నిర్ణయాలు తీసి తీయడానికి కూడా గ్రామ సభలు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటాయి. సమాజం మొత్తం భాగస్వామ్యంతో బహిరంగంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవి అవకతవకలు లేకుండా చక్కగా కూడా అమలు చేయబడతాయి. మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఒక విజన్ని అందించి ఉన్నారు. నాలుగు ఇతివృత్తాల్లో కూడా ప్రతి గ్రామసభ కూడా జరగాలని నిర్దేశాలు పంపించి ఉన్నారు. సో అవే ముఖ్యంగా కూడా గృహ అవసరాలను తీర్చడం, అలాగే కమ్యూనిటీ అవసరాలు తీర్చడం, అలాగే గ్రామంలో కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ చూసుకోవడం మరియు ఇతరత్ర మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసుకోవడం అనే నాలుగు ఇతివృత్తాల ఆధారంగా మనం గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మన పంచాయతీరాజ్ సంస్థకు మూల స్తంభమైన గ్రామ సభలు కేవలం చట్టబద్ధమైన లాంఛనమే కాదు, ఇవి అట్టడుగు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం, సుపరిపాలన మరియు సామాజిక ఐక్యతకు సాధనం. ఈ గ్రామ సభలో మహిళలు, యువత, అట్టడుగు వర్గాల వారికి చెందిన గొంతులు గట్టిగా, స్పష్టంగా వినిపించేలా చూడాలి. చివరిగా మైసూరు వారి పల్లె గ్రామసభ నిర్వహించడానికి వచ్చినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు మరొకసారి నా హృదయపూర్వక వందనాలు.
అన్నమయ్య జిల్లాలో ఒక మారుమూల ప్రాంతమైనటువంటి ఈ గ్రామానికి విచ్చేయడం ప్రజల పట్ల, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రజల పట్ల మీ నిబద్ధతకు నిదర్శనం సార్. మీరు ఇచ్చిన స్ఫూర్తితో జిల్లాని అభివృద్ధిలో మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి అన్ని విధాలా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మైసూరు వారిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి కె సంయుక్త గారు.